ప్రవాస భారతీయులకు అమెరికా మరో షాక్ ఇచ్చింది. అమెరికా డైవర్సిటీ వీసా లాటరీలో భారతీయులకు మరో మూడేళ్ల పాటు అవకాశం కల్పించలేదు. దీన్నే గ్రీన్ కార్డ్ లాటరీ అని కూడా అంటారు. గత ఐదేళ్లలో అమెరికాకు తక్కువ వలసలు ఉన్న దేశాలకే ఈ అవకాశం కల్పిస్తున్నట్టుగా అధికారులు చెబుతున్నారు. భారతీయ వీసాదారులకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ షాక్ మీద షాక్ ఇస్తున్నారు. ఇప్పటికే H one B visa fee పెంచి ఉక్కిరిబిక్కిరి చేస్తున్న ట్రంప్ తాజాగా ప్రవాస భారతీయులకు మరో షాక్ ఇచ్చారు. అమెరికా డైవర్సిటీ వీసా డీవీ లాటరీలో పాల్గొనేందుకు మరో మూడేళ్ల వరకు భారతీయులకు అవకాశం లేదు. అంటే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు భారతీయులు అర్హులు కాదు. దీన్నే గ్రీన్ కార్డ్ లాటరీ అని కూడా అంటారు. రెండు వేల ఇరవై ఆరు డైవర్సిటీ వీసా ప్రోగ్రాంకు దరఖాస్తు చేసుకోకుండా కొన్ని దేశాలను మినహాయించారు. అందులో భారత్ను చేర్చారు. కాగా రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపుగా పది లక్షల మందికి పైగా ప్రవాస భారతీయులు యుఎస్ గ్రీన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికీ ఆ సంఖ్య భారీగానే ఉంది. ట్రంప్ తాజా నిర్ణయంతో వారంతా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకిలా? ఇలా చేయడానికి అమెరికా అధికారులు పలు కారణాలు చెబుతున్నారు. గ్రీన్ కార్డ్ లాటరీ ప్రోగ్రాంలో గత ఐదేళ్లలో అమెరికాకు తక్కువ వలసలు ఉన్న దేశాల దరఖాస్తుదారులను ఎంపిక చేస్తున్నట్టుగా పేర్కొన్నారు. ఏటా యాభై వేల మంది కంటే తక్కువ వలస వచ్చే దేశాలకే ఈ అవకాశం కల్పిస్తున్నట్టుగా వెల్లడించారు. కాగా అమెరికాలో అన్ని దేశాలకు చెందిన వలసదారులకు అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఇలాంటి చర్యలు తీసుకుంటున్నట్లుగా సమాచారం. అసలు భారత్ను ఎందుకు మినహాయించారు? భారత్ నుంచి గత కొన్నేళ్లుగా వలసలు ఎక్కువగా ఉంటున్నాయని అమెరికా అధికారులు తెలిపారు. అందుకే భారతీయులకు ఈ లాటరీ కార్యక్రమానికి కావలసిన అర్హత పరిమితిని మించిపోయిందని తెలిపారు. గ్రీన్ కార్డ్ లాటరీలో పాల్గొనడానికి వారికి అవకాశం ఇవ్వట్లేదని పేర్కొన్నారు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలో తొంభై మూడు వేల నాలుగు వందల యాభై మంది భారతీయులు అమెరికాకు వలస వెళ్లారు. అదే రెండు వేల ఇరవై రెండులో ఆ సంఖ్య లక్షా ఇరవై ఏడు వేల పదికు చేరింది. ఈ సంఖ్య అమెరికాకు వస్తున్న దక్షిణ అమెరికన్లో తొంభై తొమ్మిది వేల ముప్పై, అలాగే ఆఫ్రికన్లు ఎనభై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై, యూరోపియన్లు డెబ్బై ఐదు వేల ఆరు వందల పది సంఖ్య కంటే ఎక్కువ కావడం గమనార్హం. ఇక రెండు వేల ఇరవై మూడులో డెబ్బై ఎనిమిది వేల డెబ్బై మంది భారతీయులు అమెరికాకు వలస వెళ్లినట్లు గణాంకాలు చెబుతున్నారు. అందుకే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు భారతీయులను యుఎస్ డైవర్సిటీ వీసా దరఖాస్తుకు అనర్హులుగా ప్రకటించినట్లుగా తెలుస్తుంది. భారత్తో పాటు Bangladesh, China, Venezuela, Philippines, Cuba, Colombia, Brazil, Canada, దక్షిణ కొరియా, కెనడా, పాకిస్తాన్ పౌరులు కూడా ఈ గ్రీన్ కార్డ్ లాటరీకి అనర్హులు.